哎，我跑个地方，哎，怎么是切尔西？

36 तो क्लासरूम्स हम्म hmm? 36 क्लासरूम्स इन लोग 36 क्लासरूम्स हम्म मोर फ्लोर से हर फ्लोर वन लोग अंदर तंबड़ लोग फेंडर्स नहीं हैं ना नमस्कार फिर एक टीचर मीटिंग जरूर करें सर हम्म और जमीन चीज जरूर करें लोग पर क्लास लो విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు సార్ ఒక్కొక్క విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు బయటకు వచ్చి ఉపాధ్యాయులతో మాట్లాడతారు సార్ రేపు ఒక్కరికి వచ్చి చూపిస్తాను ఎన్ని ఎకరాలు ఇది మొత్తం ఏరియా ఇది ఫైవ్ ఎకర్స్ సార్ స్కూల్ మున్సిపల్ ప్రాపర్టీ సార్ మున్సిపల్ కళ్యాణ మండపం నారాయణ చంద్రబాబు నాయుడు కళ్యాణ మండపం ఉంది ఇందులో పంచాయతీ ఆఫీసులు పెట్టారు డిస్టిక్ అయ్యాక వాళ్ళు లోకం చేయాలి సార్ పంచాయతీ ఆఫీస్ ప్లేస్ ఉంది మనం ఒక మార్చి సార్ కూడా చెప్పారు

and the school education in the number of jesus. 5-4 is completely light. voting.

మొత్తం ఇప్పుడు వి వాంట్ ఫినిష్ ఇట్ బై నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కి రెడీ తీసుకొస్తాం సార్ సేమ్ ప్రాబ్లమ్ ఆర్ హావింగ్ విత్ ఆల్ ద అన్ఫినిష్డ్ చాలా ఉన్నాయి సార్ రాష్ట్రం అంతా సార్ సో ప్రయారిటీ వీ సైడ్ విల్ టేక్ అప్ ఆల్ ద అన్ఫినిష్డ్ వర్క్స్ ఎన్ని ఉన్నాయి మొత్తం అన్ఫినిష్డ్ వర్క్స్ కనీసం ఒక థౌసండ్ క్రోర్స్ వరకు ఉంటుంది సార్ అరౌండ్ ద స్టేట్ మీరు స్కూల్ ఎడ్యుకేషన్ లో వాటర్ ఆల్ ద ఆర్గనైజేషన్స్ యు ఆర్ హావింగ్ సార్ ఇంగి ఆర్గనైజేషన్స్ ఎన్ని ఉన్నాయి

అది కంప్లీట్ గా ఉంది పోయింది ఇన్ఫ్రా ఒక వింగ్ ఉంది సార్ స్కూల్ ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఏంటి దాని మీద ఏమేమి ఇప్పుడు అది ఓన్లీ కమిషనర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక వర్టికల్ క్రియేట్ చేశారు సార్ దాంట్లో ఇంజనీర్స్ పెట్టి న్యూ క్రియేట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ క్రియేట్ చేసి ఈ వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు నాలుగు ఐదు వేల కోట్లు బారో చేసి మొత్తం కంప్లీట్ చేస్తాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే డబ్బులు ఈ డబ్బులు కూడా తీసుకుని మొత్తం కంప్లీట్ చేస్తాం త్రీ ఇయర్స్ టార్గెట్ తీసుకున్నాం సార్ సార్ ఇప్పుడు స్కూల్స్ అన్ని క్రియేటెడ్ స్టార్ ర్యాంకింగ్ సార్ బేస్డ్ ఆన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ పక్కన లెర్నింగ్ అవుట్కమ్స్ రెండు చేసి సార్ సో దాన్ని బట్టి ఎక్కడైతే వన్ స్టార్ టూ స్టార్స్ ఉన్నాయో అక్కడ ఫోకస్ ముందర పెట్టి ఈ సంవత్సరం అంతా అప్గ్రేడ్ చేసి మీరు వాళ్ళ దాంతో ఏం చేయాలంటే ఒక లెవెల్ వరకు తీసుకెళ్ళి ఆ కార్పొరేషన్ ద్వారా ఎంత అవసరం అయితే బారో చేసి అల్యూమినా స్ట్రెంగ్ చేసి వాళ్ళు కూడా లవ్ బ్యాక్ చేసి ఆ డబ్బులు ఆ స్కూల్ కార్పస్ కింద పెట్టి కంటిన్యూగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సాఫ్ట్ స్కిల్స్కి ఉపయోగించుకుంటూ వెళ్తూ ఉంటాం ఎవ్రీ స్కూల్ విల్ హ్యావ్ ఏ కార్పస్ స్టార్ ర్యాంకింగ్ చేసాం కదా సార్ ప్యాకేజ్ ఆఫ్ వర్క్స్ కూడా మేము ఫైనల్ చేస్తే అది అల్యూమినా కూడా ఓపెన్ చేస్తాం దాఖలు చాలా మంది ఉన్నారు సార్ అల్యూమినా కంపల్సరీ పెట్టాలి పెట్టాలి అదే అల్యూమినా ఆర్గనైజేషన్ పెట్టేసి కంపల్సరీగా ఇన్వైట్ చేసి ఆ ప్రైడ్ని కింద ప్రమోట్ చేస్తూ యూ విల్ మొబిలైజ్ రిసోర్సెస్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి మీకు అసెట్స్ ఉన్నాయి ల్యాండ్ ఈజ్ ఎ బిగ్ అసెట్ పిల్లలు ఈజ్ అ బిగ్ అసెట్ పేరెంట్స్ ఈజ్ అ బిగ్ అసెట్ ఫర్ యూ ఆ మోటివేషన్ పోయింది ఓవర్ అ పీరియడ్ ఆఫ్ టైం వీళ్ళందరినీ మనం ఒక స్ట్రక్చర్ కింద తీసుకొస్తే ఇప్పుడు రెండు కోట్లు అవుతుంది స్టార్ట్ ది వర్క్ క్రియేటివ్ కార్పొరేషన్ గవర్నమెంట్ ఇస్తే ఇస్తాం లేకుంటే బావరాజు యాదవ్ పెట్టేద్దాం అవన్నీ తీసుకొస్తాం అవి రెండు తీసుకొచ్చి దానికి వైబిలిటీ గ్యాప్ కాబట్టి దీంట్లో కూడా ఇస్తాం మీరు నాలుగు ఐదేళ్లు మొత్తం వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ టీచర్స్ ఇన్ని పిల్లల్ని కూడా పర్ఫెక్ట్గా గా తీసుకొస్తాం లెర్నింగ్ అవుట్కమ్స్ దాని మీద మీరు కన్సల్టెంట్ చెప్తాను ఒక మీటింగ్ తీసుకొని నేను ఏమి ఇవ్వాలి ఇచ్చేస్తాం మీరు దాన్ని లాజికల్ గా యా తల్లితో కూర్చుంటారు సార్ కూర్చుంటారు తల్లి తండ్రి పిల్లలతో కూర్చుంటారు మొత్తం ఇంప్రూవ్మెంట్ చేయాలి రిపోర్ట్ కార్డ్ సార్ నా వండర్ఫుల్ ఐడియా వాట్ ఐఎమ్ థింకింగ్ దిస్ పర్టికులర్ డే డిసెంబర్ సెవెంత్ విల్ బి ది డే పేరెంట్స్ టీచర్స్ ఇంట్రాక్షన్ డే ఫర్ ఎవర్ ఫిక్స్ డేట్

డిసెంబర్ ఫిక్స్ ఫిక్స్ ఇఫ్ బేస్డ్ వన్ మంత్స్ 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 సింక్ కాదు క్వార్టర్లీ సింక్ అవుతుంది హాఫ్ ఇయర్లీ సింక్ అవుతుంది ఇయర్లీ సింక్ అవుతుంది క్వార్టర్లీ హాఫ్ ఇయర్లీ యా ఈ డేట్ మాత్రం ఫిక్స్ హాఫ్ ఇయర్ తెల్లలేదు ఫస్ట్ పేరెంట్ టీచర్ మీటింగ్ అనుకుంటున్నా ఇది మీ ఫస్ట్ పేరెంట్ టీచర్ మీటింగ్ అనుకుంటున్నారు నా పేరెంట్ చెప్పింది ఇప్పుడు రాదే చెప్పారు నమస్కారా పక్కన ఇక్కడీ సెకండ్ సార్ సెకండ్ లైన్ అందరం సెకండ్ లైన్లో ఉందా సారాక はい

గు క్లాస్ లో బయట వెంచేసి పేరెంట్స్ స్టూడెంట్ టీచర్ ఇంటరాక్షన్ పెట్టారు సార్ అందరు పేరెంట్స్ చిల్డ్రన్ కూర్చొని ఉంటారు వాళ్ళకి కొన్ని కామన్ పాయింట్స్ ఈ లోపల చెప్తా ఒక్కొక్క పేరెంట్ స్టూడెంట్ బయటకు వచ్చి టీచర్ దగ్గర కూర్చొని

మొత్తం రికవరా <inaudible> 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 సో అటెండెన్స్ కూడా పారామీటర్ సార్ స్కూల్ ర్యాంకింగ్ లో